ఎన్ఎస్టీవీకి స్వాగతం. నా పేరు సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తూర్పు గోదావరి జిల్లా గోకవరం మండలం రంప ఎర్రంపాలెంలో నకిలీ టీ పొడి కలకలం. రైస్ మిల్లో గుట్టు చప్పుడు కాకుండా టీ పొడి తరహాలో ఉన్న పౌడర్ను గుర్తించిన పోలీసులు. వెయ్యి కేజీల వరకు నిల్వ ఉన్న నకిలీ పౌడర్లను కొన్ని బస్తాలను స్వాధీనం చేసుకున్న పోలీసులు. రైస్ మిల్ వద్ద ఫుడ్ సేఫ్టీ తనిఖీల్లో నకిలీ టీ పొడి లేక మద్యంలో కలర్ కోసం ఏదైనా టీ పొడిలా తయారు చేస్తున్నారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్న ఫుడ్ సేఫ్టీ అధికారులు. టెస్టింగ్ కోసం నకిలీ టీ పొడి బస్తాలను ల్యాబ్కు తరలించారన్నట్లు సమాచారం. పోలీసులు దర్యాప్తులో బూట్ పాలిష్ అని సిబ్బంది టీ పొడి అంటూ స్థానికులు సమాచారం. నకిలీ టీ పొడి గత మూడు నెలలుగా జరుగుతున్నట్లు సమాచారంతో గత రాత్రి రైడ్ చేసి శాంపిల్ను పోలీస్ స్టేషన్కు తరలించిన పోలీసులు.
మీకు తెలుసా?
నాలుగు రోజులు అయిందండి మొదలెట్టండి. అదండి.
ఇచ్చి ఎన్నాళ్ళైంది అద్దెకి?
ఇచ్చి నాలుగు రోజులండి. మేము రెండు నేను బూట్ పాలిష్ అది చేసుకుంటున్నాను చెప్పిందండి.
అని చెప్పింది అందులో.
మాకు చెప్పింది అది.
అంతకుముందు లేదు.
అంటుకుంటుందండి.
అది చెత్త నేను ఇవి తయారైన ఒక బ్యాగ్ సుమారుగా ఎంత వస్తుంది?